నమస్తే అందరికీ, my life style ఛానల్లోకి మళ్లీ స్వాగతం. ఈ రోజు మనం పుష్యపుత్రదా ఏకాదశి గురించి చర్చించబోతున్నాం. 2025లో ఈ పవిత్ర రోజు జనవరి 10న శుక్ల పక్షంలోని పుష్యమాసంలో ఏకాదశి వ్రతం జరగనుంది. ఇది ప్రతి హిందువు ఆచరించే ఒక ముఖ్యమైన ఉపవాసం. పుష్యపుత్రదా ఏకాదశి ప్రత్యేకత ఏమిటంటే, దీనిని పుత్రదా ఏకాదశి అని కూడా అంటారు. ఈ వ్రతం అనుసరించడం వల్ల సంతానం ఆశించేవారికి పుత్రపతి కటాక్షం కలుగుతుందని విశ్వసించబడుతుంది. అందరికీ సంతానం కావాలని ఆకాంక్షించిన వారికి ఈ రోజు ముఖ్యమైనది. ఈ రోజు పాంచాలరాజు యుధిష్ఠిరుడు ఈ వ్రతాన్ని ప్రాముఖ్యత ఇచ్చిన వారం. ఆయన ఈ ఏకాదశి ఉపవాసాన్ని పాటించి పరమేశ్వరుడి ఆరాధన చేయడం వలన ఆయనకు శివుని ఆశీర్వాదం లభించి సంతానం ప్రసాదించబడింది. అలాంటి వారి కోసం ఈ వ్రతం చాలా శక్తివంతమైనదిగా భావించబడుతుంది. పుష్యపుత్రదా ఏకాదశి రోజు భక్తులు సాధారణంగా ఉపవాసం ఉంచి గోధుమ, పప్పులు, బీన్స్ వంటి అనేక ఆహార పదార్థాలను వ్రతం సమయంలో నివారిస్తారు. ఈ రోజు మీరు శుభం కోరుకుని శ్రీ విష్ణువుని ప్రార్థించి మంత్రజపం చేయడం, భక్తి భావంతో ప్రార్థన చేయడం చాలా ముఖ్యం. ఈ రోజు ఉపవాసం చేసినప్పటికీ మీరు దాతృత్వం చూపించి పాపాలను శుద్ధి చేసుకోవడం, శాంతి, అభివృద్ధి పొందవచ్చు. ఈ వ్రతం పాటించడం వల్ల మన ఆత్మను పరిశుభ్రం చేసుకోవడం, దైవ ఆశీర్వాదం పొందడం జరుగుతుంది. పుష్యపుత్రదా ఏకాదశి వ్రతాన్ని పాటించడం ద్వారా మీరు మరింత శాంతిగా, ఆరోగ్యంగా మరియు సంతోషంగా జీవించవచ్చు. ఇలాంటి పవిత్ర రోజున మేము మరింత దైవికతను పొందాలని ప్రార్థిద్దాం. ఇది మీకు ఆసక్తికరమైన విషయమా? మీరు కూడా ఈ వ్రతాన్ని పాటించి దైవిక ఆశీర్వాదాలు పొందాలని కోరుకుంటున్నారా? మీ అభిప్రాయాలు కామెంట్స్లో పంచుకోండి. మరిన్ని వీడియోల కోసం మా my life style ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు మరియు శుభదినం.